Preview, preview.
నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఎనభై ఆరు మంది సభ్యులు ఐజీపీ మల్టీ జోన్ వన్ ముందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లొంగిపోవడం జరిగింది. తెలంగాణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం ములుగు జిల్లా పోలీసులు మరియు ఎయిట్ వన్ బిఎన్ మరియు one forty one B N C R P F అధికారులు ఆదివాస ప్రజల అభివృద్ధి సంక్షేమం కొరకు నిర్వహిస్తున్న ఆపరేషన్ చేయూత కార్యక్రమం ద్వారా లొంగిపోయిన మావోయిస్టు సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాల గురించి తెలుసుకుని హింసాత్మక నక్సలిజం మార్గాన్ని విడిచిపెట్టి ఇకపై తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతమైన జీవితం గడపాలని నిర్ణయించుకుని వివిధ స్థాయిలో పనిచేస్తున్న ఎనభై ఆరు మంది మావోయిస్టు సభ్యులు ఐజీపీ మల్టీ జోన్ వన్ ముందు లొంగిపోయి జన జీవన స్రవంతిలో కలిశారు.
లో ఇది రెండోసారి ఈ సమావేశం ఏర్పాటు చేయడము. ఇంతకుముందు లాస్ట్ మంత్లో చేసిన సమావేశం, లాస్ట్ మంత్లో ఆ సందర్భంగా ఒక అరవై మంది మావోయిస్టు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు సరెండర్ అయినప్పుడు లాస్ట్ మంత్లో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాదాపు మొత్తం ఎనభై ఐదు మంది మావోయిస్టు పార్టీ సభ్యులు, ఏసీఎం కమిటీ మెంబర్లు, సానుభూతి పరులు, వాళ్ళ వివిధ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఈరోజు పార్టీ సిద్ధాంతాల్లో వదిలేసి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొచ్చిన సందర్భంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాము. ఈరోజు కొత్తగూడెం ఎస్పీ రోహిత్ గారు, ఇంకా ములుగు ఏఎస్పి శివం ఉపాధ్యాయ, మా ప్రొబేషనరీ ఐపీఎస్ అధికారి రుత్విక్ సాయి గారు, ఇంకా మన సిఆర్పిఎఫ్ కమాండెంట్ కమల్ వీర్ గారు, సి కమాండెంట్ ప్రీతా గారు, హిమాన్షు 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 గారు, వీళ్ళందరూ ఈరోజు సమావేశంలో పాల్గొంటున్నారు. ఈరోజు లాస్ట్ మంతే చెప్పడం జరిగింది. సందర్భంగా అందరికీ మా మావోయిస్టు సభ్యులందరికీ వారందరికీ రండి, వచ్చి ముందుకు వచ్చి ఈ కాలం చెల్లిన సిద్ధాంతాలు వదిలేసి ముందుకు వస్తే మా పోలీస్ శాఖ తరఫున మేము తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది. వాటికి స్పందించి ఈరోజు మొత్తం ఎనభై ఎనభై ఆరు మంది ఈరోజు వచ్చి మా ముందుకు రావడం జరిగింది. వారిని ఆహ్వానించి ఈరోజు వారికి ఈ ఇందులో కొత్తగూడెం సంబంధించి ఎనభై ఒక ఎనభై ఒకటి ఉన్నారు. ములుగుకు సంబంధించిన వాళ్ళు ఐదు మంది ఉన్నారు ఈ మావోయిస్ట్ పార్టీ. ఇందులో ర్యాంక్ వైజ్గా చూస్తే ఏసీఎంస్ ఏసీఎం ర్యాంక్ అంటే ఏరియా కమిటీ మెంబర్ ర్యాంక్ ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారు, పార్టీ మెంబర్స్ ఐదు మంది ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వివిధ కమిటీలలో పనిచేసేవాళ్ళు, అంటే మిలీషియా కావచ్చు, ఇంకా వాళ్ళ కిసాన్ మజ్దూర్ సంఘ్ అని, చైతన్య నాట్య నాట్య మండలి అని, గ్రామ రక్షక దళం అని, ఇవన్నీ వాళ్ళ కమిటీ, వాళ్ళకి సంబంధించిన కమిటీలు ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళంతా మొత్తం ఎనభై ఆరు మంది ఈరోజు సరెండర్ అవడం జరిగింది.